అండి అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చి ప్రతి గురువారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చి కడప జిల్లా జమ్మలమడుగు మండలం అండి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. ఇది జమ్మలమడుగు సంత అండి. ప్రతి గురువారం కూడా జరుగుతుంది. జస్ట్ జమ్మలమడుగు వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి ప్రొద్దుటూరు జమ్మలమడుగు ప్రొద్దుటూరు బైపాస్లో జరుగుతుంది సంత వచ్చేసి. ఇది ప్రొద్దుటూరు పోతుంది దారి, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. బస్సులో వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ బస్సు ఇక్కడ దిగొచ్చు, సంత దగ్గర దిగొచ్చు. ఉన్నాయి అడుగుదాం ఎంత చెప్తున్నాడో. రెండున్నర నుంచి మూడు నెలల వయసు ఉంటాయి. ఏనా ఎంత చెప్తా అన్న ధర? పన్నెండు వేలు జత. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి? అన్ని ఇరవై పోటీలు ఉన్నాయి. జత పన్నెండు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు అదా అన్నయ్య. పొద్దుట చిన్నపిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. మూడు నెలల వయసు అట్టుంటాయి. లైట్గా కొమ్ము వచ్చినాయి. ఎంత చెప్తావునా? ఎంత చెప్పాయా జత? ఎంత చెప్పావు? పన్నెండు పన్నెండున్నర అట్లా చెప్తాడంట. ఎన్ని పిల్లలు ఉన్నాయా? తొమ్మిది పిల్లలు ఉన్నాయి. బాగున్నాయి. మూడు నెలల వయసు అటు ఉంటాయి. కొమ్ము ఇడిచినాయి ఇప్పుడు ఇప్పుడే దయ్యినాయా. ఈ పక్క ఉన్నాయి, అడుగుదాం పిల్లలు. ఎంత అయిపోయావునా? ఎంత అయిపోయావు? జత పదకొండు వేలు చెప్తాడు అన్న. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకున్నాడు. బాగున్నాయి. మూడు నెలల వయసు ఉంటాయి. మూడు నెలలు ఉంటాయి కదా? మూడు నెలలు ఉంటాయిలే. మూడు నెలలు ఉంటాయిలే. మూడు నెలల పిల్లలు పదకొండు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు అన్నవే. పిల్లలు ఉన్నాయి, అడుగుదాం. మూడు నెలల వయసు ఉంటాయి. బాగా పెద్ద కొమ్ము వచ్చినట్టు. ఎంత చెప్తున్నావయ్యా?
అడిగాడు ముసలోడు పాపం.
ఏనా పదమూడు వేల.
పదమూడు చెప్తున్నాము.
ఎన్ని ఉన్నాయినా?
పదహైదు వేలు.
పదహైదు పిల్లలు పదమూడు వేలు చెప్తున్నాడు. ఎంత కడుగుతున్నారా?
పన్నెండు కడుతున్నారు, పన్నెండున్నరకు.
పన్నెండు కడుగుతున్నారా?
ఫోటో తిన్నాక అదే తిరుగు ఒక అట్ట అట్టి నవాపేట.
తీసేయాలి. యా ఊరియా? యా ఊరు?
నవాపేట సంజీవరాయుడు.
నవాపేట.
అట్లా
పిల్లలు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. కొన్నారానా?
కొన్నే మాకు పదహైదు వేల ఐదు వందలు.
ఎంతనా? పదహైదు వేల ఐదు వందలు కొన్నాయా? పెద్ద పిల్ల అన్ని రెండు కలిపి వచ్చినాయా?
యా ఐదు సందాయి వేరే రేటు ఆయన ఈ ఐదేనాయి
ఆహా, ఐదు పొట్టేళ్ళు కలిసి పదహైదు వేలు ఇచ్చినారు.
పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు పడినాయి అంటే పెద్ద పొట్టేళ్ళు.
అవునా?
ఈ పిల్లలు ఎట పడినాయనా? పదకొండు వేల ఐదు వందలు. అంటే మూడు రెండున్నర నెల అట్లుంటాయి. పదకొండు వేల ఐదు వందలు చిన్నపిల్లలు కొన్నాడంట. పదహైదు వేల ఐదు వందలు పెద్ద పొట్టేళ్ళు.
బాగున్నాయి పిల్లలు. దాంట్లో ఇద్దరు కొనింది. ఈయన పెద్ద పొట్టేళ్ళు, అవతలైనా చిన్న పొట్టేళ్ళు కొన్నాడు. పిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తాడు అడుగుతారా? ఎంత అయిపోయా అన్న పిల్లలు? బొడుగులు ఎంత చెప్తాడు? పదివేలు చెప్తాను. పదివేలు చెప్తున్నాడు. బొడుగులు ఇవి ఓన్లీ ఫీమేల్స్. పెంచుకొని గొర్రెలు కట్టించుకుంటే గిన పెంచుకునే వాళ్ళకు ఉపయోగం ఇవి. పదివేలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎనిమిది వేలకు ఏడు వేలకు కూడా రావచ్చు. ఎన్ని ఉన్నాయన్నా? ఇరవై బొడుగులు ఉన్నాయన్నీ. ఈ పక్క అంతా బేరం జరుగుతున్నాయి. పొటేళ్ళు బేరంలో ఉన్నారు, అంతా చుట్టుకున్నారు. ఈ పక్క ఉన్నాయి. పదకొండు వేలకు ఎంత అడుగుతున్నారు? తొమ్మిది వేలతో తొమ్మిది వేలతో అడుగుతున్నారంట. ఇయ్యలే వాళ్ళు. బాగున్నాయి పిల్లలు. అంటే రెండున్నర నెల అట్లుంటాయి వయసు. ఎన్ని ఉన్నాయినా అని?
ఇవన్నీ పన్నెండు ఉన్నాయన్నా.
పన్నెండు పిల్లలు. పన్నెండు పిల్లలు ఉన్నాయి అన్నీ. ఈ పక్క బేరం జరుగుతుంది, వాళ్ళు అడుగుతున్నారు.
యూట్యూబ్ ఛానల్
అవునా? ఈ పక్క ఉన్నాయి పొటేన్లు, పెద్ద పొటేన్లు అయ్యి మూడు నెలలు దాటినాయి. కొమ్ములు బాగా వచ్చిండాయి. ఎంత చెప్తారా?
ఆ పొటేలు అడిగి ఆ పెద్ద మందిని పెట్టుకో, మంచి పర్వాలే.
తీసా ఇది ఎంత చెప్తాను?
ఇవే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు.
ఇరవై ఒక వెయ్యి ఫిక్స్ అంతేలే చెప్తారు, కానీ ఎవరు కొంటారు అంత, ఎవరు కొనరు.
చెప్తున్నాడు ఊరికే బేరం
అడుగుతున్నారు. ఎంత అడుగుతున్నారు?
ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నారా? పదహైదు అడుగుతున్నా.
పదహైదు వేలతో అడుగుతున్నారా? పదహైదు వేలతో అడుగుతున్నారంట. అవి అన్నీ బాగా కొమ్ము వచ్చినట్టే.
లైవ్ వస్తుంది వెనకబడే అప్లోడ్ చేయాలి.
కట్ట అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత చెప్తావునా? పదకొండున్నర చెప్తున్నాడు. ఎన్ని అయినా? ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. బాగున్నాయి పిల్లలు అయితే. మూడు నెలల వయసు. ఏనా పదకొండు వేలు అయితే ఇచ్చావా? ఇప్పుడు ఇప్పుడు లైట్గా కొమ్ము వస్తున్నాయి. తొమ్మిది వేల వరకు పెట్టచ్చు ఇబ్బంది లేకుండా. బాగున్నాయి. సగం సగం పిల్లలు అయితే అన్నీ లోడ్ అయిపోయినాయి. మూడు వ్యాన్లు ఎత్తేసినారు, పొద్దున్నే ఎత్తినారు మూడు వ్యాన్లు. ఈ పక్క ఉన్నాయి పిల్లలు. ఎంత అయిపోయావునా? అయినాయా? ఈ పక్క ఉన్నాయి రెండు కట్టలు ఈనాయంట. ఏనా అనేవాలే. ఎంత చెప్తావునా?
అన్నా ఈ జత వచ్చేసి ఎనిమిది వేలు.
జత ఎనిమిది వేలు చెప్తాను.
ఎనిమిది వేలు నా జత.
జత రెండు పిల్లలు ఎనిమిది వేలు.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు.
ఈరోజు మార్కెట్ వ్యాపారస్తులు సరిగా రాలేదు కాబట్టి ఎనిమిది వేలకి ఇచ్చాం. మామూలుగా అయితే ఎనిమిది వేలకి ఇచ్చేది కాదు. వ్యాపారస్తులు రావడంలే. ఈ వారం కొంత మందం అయింది సంత, కాబట్టి జత ఎనిమిది వేలు.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. పిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తారు నా పిల్లలు? పిల్లలు ఎటు చెప్తారు? పదివేల ఐదు నూళ్ళు చెప్తున్నాడు పిల్లలు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎంత రెండున్నర నెల అట్లుంటాయి. ఎన్ని నాయనా? ఎన్ని ఉన్నాయి పిల్లలు? పదమూడు పొట్టేళ్ళు. బొడుగులు కూడా ఉన్నాయా దీంట్లో? ఐదు బొడుగులు, పదమూడు పొట్టేళ్ళు ఉన్నాయంట. అడుగుదాం, కట్ట ఉన్నాయి. ఇటేనా పిల్లలు నీయనా? ఎంత చెప్తానా? జత ఎనిమిది వేలతో అడుగుతారా? నువ్వైతే ఎంత ఇవ్వాలనుకుంటున్నావు?
పదికి ఇవ్వాలనుకున్నా.
పదివేలకా? జత పదివేలు అయితే ఇవ్వాలనుకుంటానంట, కానీ ఎనిమిది వేలకు అడుగుతున్నారు. ఈ పక్కటి ఇయ్యి అంతేనా? ఈ బొడుగుల ఎన్ని ఎన్ని బొడుగులు ఎన్ని ఉన్నాయన్నా అన్నీ అవి పొటేళ్ళు? నలభై పొటేళ్ళు పిల్లలు. ఇవి ఎనిమిది వేలతో అడుగుతున్నారంట.
పొడుగు చెప్పురా నీ ఎంతనో
ఏం చెప్పానా బొడుగులు?
చెప్పు. నేను చెప్పు జత పదకొండు వేలు పన్నెండు వేలు.
పొటేళ్ళు ఎనిమిది వేలకు అడిగే బొడుగులు. ఇంకా ఎంత చెప్పానా?
ఈ పదివేలు చెప్పినా జత పదివేలు.
ఎంత? జత పదివేల? జత పదివేలు చెప్తున్నాడంట, ఇంకా తగ్గించుకుంటాడు, డిస్కౌంట్ ఉంటుంది. చెప్పిన రేటుకి ఎవరు కొనరు.